చిత్తూరు జిల్లా ఆర్ఎస్పురంలో దారుణ ఘటన చోటు చేసుకుందనే చెప్పాలి. ఎందుకంటే కన్న కూతురు బతికుండగానే కర్మకాండలో జరిపించిన ఓ తండ్రి వింటుంటానే మనకు షాకింగ్ న్యూస్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆశ్చర్యపోవాల్సిన సిచ్యువేషన్స్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రేమ వివాహాలు కామన్ అయినప్పటికీ కూడా ప్రస్తుతం ప్రేమ వివాహం తన కూతురు చేసుకుందని చెప్పేసి కర్మకాండలు చేయించాడు ఆ తండ్రి. సో మన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఏదైతే చిత్తూరు జిల్లాకి సంబంధించి ఆ ఆర్ఎస్ పురంలో ఆ తన ఉషారెడ్డి ఆ సుబ్రహ్మణ్యాలకు చెందిన ఇద్దరు కూతుర్లు అయితే ప్రస్తుతం ఒకరు బీటెక్ ఫైనల్ ఇయర్, మరొకరైతే బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న పరిస్థితి. సో వీళ్ళకి సంబంధించి ఇద్దరు కుమార్తెలు ఉన్న నేపథ్యంలో తన తండ్రి వికలాంగుడైనా కూడా చాలా వరకు వాళ్ళ ఇద్దరినైతే ఆ బీటెక్ దాకా చదివిపిస్తున్న సిచ్యువేషన్స్ లో వాళ్ళు బతుకుతున్న పరిస్థితి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే తన రెండో కూతురైన ఆ చిన్నమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ చిన్నమ్మాయి సుకన్య అయితే ఆ తను వేరే అబ్బాయితో లవ్ అఫేర్ అంటే ఆ ప్రేమించిన ప్రేమ వ్యవహారం పెట్టుకోవడంతో ఆ తను చాలా వరకు పెద్ద ఎత్తున అవన్నీ కూడా గొడవలు చేసిన నేపథ్యంలో కూడా నేను తన్నే చేసుకుంటాను అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ గత రెండు మూడు రోజుల నుంచి ఇదంతా కూడా జరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే చూసుకున్నట్లయితే చాలా వరకు తన చిన్నమ్మాయి ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్యం ఆ చిన్న కూతురు అయితే ప్రస్తుతం తనను పెళ్లి చేసుకోవడంతో ఒక ఆ టెంపుల్లో తన వెళ్ళి పెళ్లి చేసుకోవడంతో చాలా వరకు అక్కడ గ్రామంలో కూడా చాలా వరకు పెద్ద షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ తన తండ్రి వికలాంగుడు అయినా కూడా చదివిపించాడు. చదివించడం తెలిసినా కూడా వాళ్ళ ఇంట్లో ప్రేమ వ్యవహారం తెలిసినా కూడా ఆ వ్యవహారం నేపథ్యంలో నీకు ఫస్ట్ అక్క ఉంది, అక్క పెళ్ళి అయిన తర్వాత ఏదైనా నీ ఫ్యూచర్ సెటిల్ అయిన తర్వాత నువ్వు అప్పుడు ఆలోచించు, బట్ ఇప్పుడు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నువ్వేం చేస్తావు అని చెప్పేసి తన తండ్రి మందలించడంతో ఆ ఆ కూతురు ఎవరైతే ఉందో చిన్న కూతురు ఆమెనైతే తన ఫ్రెండ్స్తో కలిసి అంటే అటు అబ్బాయి ఫ్రెండ్స్ కిషోర్ ఎవరైతే ఉన్నారో అబ్బాయి మరియు అమ్మాయి ఫ్రెండ్స్ ఇద్దరూ కలిసి ఆ వాళ్ళు వేరే టెంపుల్లో అక్కడ ఉన్న ఆలయంలో నగర శివారు ఏదైతే ఉందో వాటికి సంబంధించిన టెంపుల్ ఆ పెళ్లి చేసుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో విషయాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులు వెంటనే హుటాహుటిన నాకు కూతురు లేదు, నా చిన్న కూతురు చనిపోయింది అని చెప్పేసి కర్మకాండలు జరిపించడం, ఆ గ్రామంలో వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం, ఎవరైతే చనిపోతే ఎట్లా కర్మకాండలు చేస్తారో ఎట్లా అటు పెద్ద కర్మ కావచ్చు లేకపోతే ఏదైనా ఉంటాయి వాటికి సంబంధించి ఇలాంటివి చేయడం వరకు చాలా వరకు పెద్ద ఎత్తున గ్రామంలో విషాయ ఛాయలని అలుముకున్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కురు కూతురు బతికుండగా ఇలాంటివి చేయడం చాలా వరకు ఆ గ్రామస్తుల్లో పెద్ద ఎత్తున ఒక ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు చేయాల్సిన అవసరం ఏముంది, ఎప్పటికైనా మీకు కొడుకులు లేరు కాబట్టి తనే కొడుకై వచ్చి చూసుకుంటాడేమో, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఆ గ్రామస్తులు చెప్పిన నేపథ్యంలో కూడా తను ఏడుస్తూ తన ఆవేదన వ్యక్తం చేస్తూ నాకు అవసరమే లేదు, ఆ కూతురు నాకు వద్దే వద్దు అంటూ అంటూ పంతానికి వెళ్ళాడే తప్ప మరి నా కూతురు కన్న కూతురు గురించి ఒక్క సిచ్యువేషన్స్ ఒక్కసారి కూడా ఆలోచించలేని తండ్రి. ఇలాంటి వాళ్ళు అసలు చాలా రేర్ అని కూడా చెప్పొచ్చు. అసలు ఇలాంటివి జరగడం ఆ ఏదో పాతకాలంలో ఉన్నట్టు కూడా ఇలా చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మన సిచ్యువేషన్స్ లో కాకుండా చాలా వరకు ఇవన్నీ చేస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఆ ఎట్లా అంటే మన అమ్మమ్మల సీజన్ కావచ్చు లేకపోతే వాళ్ళ అమ్మల సీజన్ కూడా కావచ్చు, అప్పుడు ఆ, ఎట్లా ఉండే సమాజం అని అంటే ఇట్లా ప్రేమ వ్యవహారం పెట్టుకొని లేచిపోయిన వాళ్ళు అంటే ఆ, చాలా వరకు ఇవన్నీ జరిగిన నేపథ్యంలో కూడా వేరే పారిపోయి వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇలాంటివే చేయడం. సో ప్రస్తుతం అదే రిపీట్ అయ్యి సినిమాల్లో చూసినట్టుగా ఆ గ్రామంలో వాళ్ళది రియాలిటీగా ఈరోజు చూస్తుంటే కళ్ళకట్టుగా ఆ తండ్రి ఆవేదన చూడాలా లేకపోతే ఆ కూతురి పట్ల ఆ జరిగిన అన్యాయాన్ని చూడాలనేది కూడా చాలా వరకు పెద్ద ఎత్తున గ్రామస్తుల్లో విషాయ చాలని అనుకున్నాయని కూడా చెప్పొచ్చు. నరేంద్రతో శ్వేతంగధర్, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.